ఈరోజు ఎన్నికల్లో గెలవడానికి చంద్రబాబు నాయుడు గారు దొంగ మాటలతోటి ఆరు గ్యారెంటీలు అని చెప్పి, అందరం కూటమి అని చెప్పి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి చంద్రబాబు నాయుడు గెలవటానికి అనేకమైనటువంటి మాయ మాటలు చెప్పి ఈరోజు ప్రజల్ని ఏమి చేయకుండా చేతిలో సున్నం పెట్టినటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ పాట మీకోసం. అరే వద్దురా నాయన ఈ పసుపు జెండ పాలన, వద్దురా నాయన. అరే వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. అమలుగాని హామీలతో ఆరు గ్యారంటీలతో మాయమాటలెన్నో చెప్పి అధికారముకొచ్చినోళ్ళు వద్దురా, అరే చెల్ వద్దురా నాయన ఈ పసుపు జెండ పాలన వద్దురా నాయన. తల్లికి వందనమండు, పేదింటికి లక్ష్మి అండు, నిరుద్యోగ భృతి అన్నాడు, యువతకు భరోసన్నాడు, మహిళలకు ఉచిత గ్యాస్ అన్నాడు, అరే ప్రతి ఇంటికి గ్యాస్ అన్నాడు, మహిళలకు ఉచిత బొస్సు అన్నాడు, ప్రతి ఇంటికి గ్యాస్ అన్నాడు. గ్యాస్ లేదు బొస్సు లేదు, గ్యాస్ లేదు బొస్సు లేదు, ఓరి చేసుకున్న మొగుడు ఎగిరిగిరి తన్నినట్లు అడగబోతే లొల్లి పెట్టి అడ్డగోలు తిడుతున్నారు. వద్దురా అరే చెల్ వద్దురా నాయన ఈ పసుపు జెండ పాలన వద్దురా నాయన. అయ్యో నీతి మాటలెన్నో చెప్పి అధికారముకొచ్చినాక అధికారముకొచ్చినాక రాష్ట్రంలో టీడీపీ రెడ్ బుక్ పాలనంటూ రెడ్ బుక్ పాలనంటూ అహ గూండాలు రౌడీలు రాజ్యమేలుతూ ఉంటే అహ ఏమి ఎరగనట్టు చూస్తే మీ నంగనాసి సూపులన్నీ అరే బొంద పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి. వద్దురా అరే చెల్ వద్దురా నాయన ఈ పసుపు జెండ పాలన వద్దురా నాయన. ఆరు గ్యారెంటీలు నీరు గారిపోయినాయి, వంద రోజులల్లో ఏమి చెయ్యలేదు ఇయ్యలేదు, ఆరు నెలలు అవుతున్నా నాటకాలు నడవబట్టే అరే జగనన్నను తిట్టుకుంటూ పొద్దు గడుపుకోవడమే అబద్ధాల ముఖ్యమంత్రి కంపు నోరు పెట్టుకొని, అరే అబద్ధాల ముఖ్యమంత్రి కంపు నోరు పెట్టుకొని రాకాసి మాటలతో లడ్డును పెట్టిండు చూడు. వద్దురా అరే చెలు వద్దురా నాయన ఈ పసుపు జెండ పాలన వద్దురా నాయన. అయ్యో ఇదేమని అడగబోతే మెడ మీద కత్తి పెట్టి బెదిరింపులు చేస్తుండ్రు, అడ్డం వస్తుండ్రంటూ తొక్కుకుంటూ పోతుండ్రు. అరే పొరంబోకు టీడీపీ పోకడంతా తెలిసిపోయే, అరే తప్పదు పోరాటమంటూ చెప్పున గొల్లైపోయే, మనసు గల్ల జగనన్న మళ్ళా మన కోసమని గొంతెత్తి పిలిచినాడు.
పిడికిలెత్తి కదిలినాడు, ఉరకలెత్తి జనమంతా ఉప్పెనగా మారాలి. మోసగారి చంద్రబాబు మెడలు వంచి తీరాలే. వద్దురా అరే చెల్ వద్దురా నాయన ఈ పసుపు జెండ పాలన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. అమలు కాని హామీలతో ఆరు గ్యారంటీలతో మాయమాటలెన్నో చెప్పి అధికారముకొచ్చినోళ్ళు వద్దురా అరే చెల్ వద్దురా నాయన ఈ పసుపు జెండ పాలన, ఆ వద్దురా నాయనా.